ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమ పవిత్రమైన ఈ దేవీ నవరాత్రులలో ప్రతినిత్యము అమ్మవారిని శ్రద్ధగా భక్తిగా పూజిస్తూ ఉన్నాం కదా. రేపు అంటే ఏడవ రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజించాలి, అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, రేపు ఏ మంత్రాన్ని జపించాలి, అదేవిధంగా ఎటువంటి పువ్వులతో అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ దేవీ నవరాత్రులలో ఏడవ రోజు శ్రీశైలంలో అమ్మవారిని కాళరాత్రిగా అలంకరించి పూజిస్తారన్నమాట. విజయవాడ కనకదుర్గమ్మను ఏడవ రోజు మహాచండిగా అలంకరించి పూజిస్తారు. మీరు మీ ఇంట్లో అమ్మవారిని కాళరాత్రి స్వరూపంలో పూజించాలనుకుంటే మనం పూజా డెమో వీడియో చేసుకున్నాం కదా, ఈ వీడియో కింద ఉంటుంది లింకు. మీరు ఆ పూజా డెమో వీడియోలో నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయిన నమః అని చెప్పానో అక్కడ మీరు ఓం శ్రీ కాళరాత్రి అయిన నమః అని చెబుతూ అమ్మవారిని పూజించుకోవచ్చు. లేదా మహాచండీ రూపంలో మీ ఇంట్లో మీరు పూజించేటట్లయితే పూజా డెమో వీడియోలో నేను ఎక్కడైతే ఓం శ్రీ లలితాదేవి అయిన నమః అని చెప్పి ఉంటానో అక్కడ మీరు ఓం శ్రీ మహాచండీదేవి అయిన నమః అని చెబుతూ చక్కగా అమ్మవారి షోడశోపచార పూజ చేసుకోవచ్చు. ఇక రేపు అమ్మవారికి ఏ నైవేద్యాన్ని సమర్పించాలంటే పులిహోర, శాకాన్నము నివేదన చేయాలి. శక్తి ఉంటే శాకాన్నము పులిహోర రెండు చేయవచ్చు. లేకపోతే ఏదో ఒక దాన్నైనా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి దాన్ని మీ కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఇక రేపు ఏడవ రోజు అమ్మవారిని పూజించేటువంటి వారు ఏ రంగు వస్త్రాల్ని ధరించాలి అంటే నీలి రంగు వస్త్రాల్ని ధరించడం చాలా శుభప్రదం. స్త్రీలైతే నీలి రంగు చీర, నీలి రంగు రవిక, పురుషులైతే నీలి రంగులో ఉన్నటువంటి పంచెను ధరించి అమ్మవారిని పూజించాలి. లేదా తెల్ల రంగు వస్త్రాలనైనా ధరించి అమ్మవారి పూజ చేసుకోవచ్చు. ఇక రేపు త్యజించవలసిన ఆహారం ఏదంటే ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, ఆకుకూరల్ని రేపు ఏడవ రోజు స్వీకరించకూడదు. ఇక రేపు అమ్మవారిని ఏ పూలతో పూజించాలంటే మందారం పూలు, గులాబీ పూలు, ఎర్ర గన్నేరు పూలతో అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇక రేపు జపించవలసిన మంత్రం ఏదంటే ఏకవేణీ జపాకర్ణా పూరా నగ్నా కరాస్థిత లంబోష్టి కర్ణికా కర్ణీ తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్లాసలోహ లతా కంటకభూషణ వరమూర్ధధ్వజ కృష్ణ కాళరాత్రిర్భయంకరీ.
ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటే చాలా మంచిది. లేదా నలభై ఎనిమిది సార్లు జపం చేసుకోండి. కనీసం తొమ్మిది సార్లైనా ఈ మంత్రాన్ని జపం చేసుకొని అమ్మవారికి నమస్కరించుకున్నట్లయితే శత్రుభీతి తొలగుతుంది. అంటే మీ శత్రువులందరూ కూడా మీకు మిత్రులుగా మారిపోతారు. అంతేకాదు, మీకు మీ కుటుంబ సభ్యులకు తగిలిన నరదృష్టి, నరఘోష పూర్తిగా నశిస్తుంది. అమ్మవారు మీ ఇంటికి రక్షణ వలయంగా కాపలా ఉంటుంది. అంతేకాదు, సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. మీ జీవితంలో ఎదుగుదల చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. చూశారు కదండి, ఏడవ రోజు అమ్మవారి పూజా విధానం గురించి ఈరోజు ఎన్నో విషయాలు తెలుసుకున్నాం కదా. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.